ఈ మున్నేరు వరద తీవ్రత ఎక్కువ ఖమ్మం నగరానికే ఉంది. ఖమ్మం నగరానికి ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా ఖమ్మం నియోజకవర్గంలో కానివ్వండి, లేకపోతే పాలేరు నియోజకవర్గానికి కానీ సంబంధించి అనేక హ్యాబిటేషన్స్ ఇనండేషన్లు ఉన్నాయి. ఇప్పటికి కూడా చాలామంది అందులో ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దీంట్లో మనం చూసుకుంటే ఫ్లాష్ ఫ్లడ్ మున్నేరుకి ఎప్పుడు వస్తుంది? అయినా సరే ఎప్పుడైనా సరే మున్నేరుకి ఫ్లడ్ వచ్చినప్పుడు ఇరిగేషన్ అధికారులు ఫస్ట్ అప్రమత్తమై పైన పడిన వర్షపాతం దృష్టిలో పెట్టుకొని అది మళ్ళీ మున్నేరుకున్న ఏదైతే వాగులు ఉన్నాయో ఆకేరు లాంటిది కానీ లేకపోతే ఇతర వాగులు కానీ వాటి నుంచి వచ్చే ఫ్లడ్ మొత్తం కూడా పడి దీని మీద పడుతుంది. సో అవన్నీ కూడా మున్నేరులోకి వచ్చినప్పుడు ఎంత డిశ్చార్జ్ వస్తుంది అనేది అంచనా వాళ్ళకి ముందే ఉంటుంది, 24 గంటల ముందే ఉంటుంది. దానికి తోడు మహబూబాబాద్ జిల్లా మనకి మెయిన్గా మున్నేరుకి వచ్చే క్యాచ్మెంట్ మహబూబాబాద్ జిల్లాలో విపరీతమైన వర్షం, 22-23 సెంటీమీటర్ల వర్షం పడింది. తర్వాత పైన మళ్ళీ ఆంధ్రాలో దీనికి పైనుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా ఎక్కువ వర్షపాతం అక్కడ కూడా విపరీతంగా ఉంది. ఇంత వర్షపాతం ఉండి యాక్చువల్గా మరి ఐఎండి అధికారులు, వాతావరణ శాఖ వారం రోజుల ముందే హెవీ రైన్స్ 30, 31 తారీఖులు ఉన్నాయని చెప్పినప్పుడు కనీసం ఇక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అటు ఇరిగేషన్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ సమన్వయం చేసుకోకపోవడం, తర్వాత ప్రజల్ని కాషన్ చేయడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఒకవేళ కనుక ప్రజలకు కనుక చెప్పి ఇంత తీవ్రంగా వరద వస్తుంది అని అంటే, జనరల్గా మునేరు పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా మునేరు వరద కొత్త కాదు, కానీ అది స్లోగా వచ్చి స్లోగా తీస్తుంది. కానీ ఇంత ఫ్లాష్ ఫ్లడ్ లాగా వచ్చి దాన్ని వాళ్ళు అంచనా వేయక ప్రజల్ని హెచ్చరించకపోవటం వల్ల ఎట్లా ఉన్నదంటే ప్రజలకి కనీసం ఒక అధికారి వచ్చి కనీసం మైక్లో కూడా చెప్పలే. వాళ్ళ ఇళ్ళ ముందు వాళ్ళ పనుల్లో ఉంటే కూడా వాళ్ళ ఇళ్లలోకి బరబర నీళ్ళు వచ్చేసిన పరిస్థితి చూసుకొని కనీసం ఏంది ఇంట్లో ఉన్న డబ్బులు తర్వాత సర్టిఫికెట్లు కూడా తీసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని అక్కడ నుంచి లిటరల్గా చాలామంది చెప్తున్నారు బాధితులు, మేము పారిపోయినంత పని చేసుకున్నాం సార్, మేము పారిపోయినాం సార్ లిటరల్గా అక్కడ నుంచి, అంత ఇదిగొచ్చింది. అధికారులు మమ్మల్ని ముందే మరి చైతన్యవంతం చేసేవాళ్ళు, మమ్మల్ని లేదా తరలించేవాళ్ళు, సామాను సర్దుకుంటానికి సామాన్లు సర్దుకున్నాక ట్రాక్టర్లు పెట్టేవాళ్ళు, లేకపోతే ఆటోలు పెట్టేవాళ్ళు, ఏం జరగలేదు అసలు, కనీసం ఇంటిమేషన్ లేదు. దాంతో ఏమైపోయిందంటే ప్రజలు ఎక్కడి ఎక్కడ వదిలేసి ప్రాణాలని అరిచేతులు పెట్టుకొని మరి సురక్షిత ప్రాంతాలకి మరి వాళ్ళకే వాళ్ళే తరలిపోయినరు. చాలామంది తరలిపోలేక పైనుండి సెకండ్ ఫ్లోర్లోకి, ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ టెర్రస్ మీదకి పోయి కూడా ప్రాణాలు బిక్కుబిక్కుమనుకుంటూ కూడా అరిచేతులు పెట్టుకునే అన్ని వీడియోలు నిన్న చూసినాం. మేము అడిగేది ఏంటంటే ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, మీ పోలీస్ అధికారులు 4 డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకోవాల్సింది కదా ఫ్లడ్ సిచ్యువేషను. ఇదేం ప్రతి 12 నెలలు వచ్చేది కాదు, వచ్చే 3 నెలలు 2 నెలలు, అందులో మనకు ఫ్లడ్ ఎప్పుడు వస్తుంది మనకు తెలుసు. సో పైన వస్తున్న వర్షపాతం అంత పెద్ద ఎత్తున ఉన్నప్పుడు మున్నేరు పరివాహక ప్రాంతంలో ప్రజల్ని హెచ్చరించడంలో ఈ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఘోర వైఫల్యం చెందింది. ప్లస్ రెండోది, అసలు అటువైపు పైన వస్తుంటే గతంలో మమ్మల్ని ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంత్రులు ఉంటే మమ్మల్ని అన్ని పనులు వదిలిపెట్టి మీరు ఫ్లడ్ ఏరియాలో మీరు నైట్ హాల్ చేయాలని వారం రోజులు 10 రోజులు మమ్మల్ని భద్రాచలం కానీ లేకపోతే ఖమ్మం కానీ. ప్లస్ రెండోది హెలికాప్టర్ ఎప్పుడైనా సరే అట్లాంటి రెయిన్ఫాల్ ఉన్నదని ప్రెడిక్ట్ చేసినప్పుడు ముందే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళకి చెప్పుకునేవాళ్ళు. తర్వాత ఎప్పుడు అవసరం ఉన్నా లేకపోయినా హెలికాప్టర్ కొత్తగూడెంలోనూ అక్కడ ఇక్కడ తెచ్చి పెట్టుకునేవాళ్ళు. సో మనకు తెలుసు, మన ఖమ్మం జిల్లాలో మనకు అటు గోదావరి ఇటు మున్నేరు రెండు కూడా ప్రతి సంవత్సరం కూడా ఇబ్బంది పెడుతున్నాయి. ఇది కంటిన్యూస్గా థర్డ్ ఇయర్ ఇది. అయినా కూడా ఇంత మరి నిర్లక్ష్యంగా అధికారులు ప్రజల్ని మరి ఇంత గోస పెట్టడం అనేది అయితే కరెక్ట్ కాదు. ఇవాళ ప్రజల దగ్గర పోతే ప్రజలు చెప్పేది ఒకటే, మొత్తం తడిసిపోయినాయా మా ఏం లేవు, సరుకులు తడిసిపోయినాయి, పరుపులు తడిసిపోయినాయి, ఆఖరికి నువ్వు పోయిన సంవత్సరం ఇచ్చిన పరుపులు కూడా తడిసిపోయినాయి, ఇగోయా నువ్వు ఇచ్చిన పరుపులు పోయిన సంవత్సరం కొత్తగా ఇచ్చినావు, అన్ని తడిసిపోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, టీవీలు పోయినాయి, ల్యాప్టాప్లు పోయినాయి, పిల్లల సర్టిఫికెట్లు పోయినాయి, మంచాలు లేవు, ఏం లేవు, అన్నీ ఉప్పు పప్పు మొత్తం తడిసిపోయినాయి. చిన్న చిన్న దుకాణాలు వాళ్ళు చూపించారు, చిన్న చీరలు వ్యాపారం చేసుకునే ఆమె ఒక ఆమె అయితే భర్త లేడు, ముగ్గురు ఆడపిల్లలు, అందులో ఒక ఆమె మూగామంట, 5 లక్షలు పెట్టి నిన్న కాక మొన్ననే కిరాణా కొట్టు పెట్టుకున్నది, అన్నీ తడిసిపోయింది. ఇవాళ వాళ్ళందరికీ మరి ఆసరా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళందరూ అడిగేది ఒకటే, అయ్యా మీరు మీ మీ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రాణం విలువ ఎంతనో ఆస్తి విలువ కూడా అంతేలాగా మా ఆస్తులు కూడా కాపాడు. కానీ వాళ్ళ ఇంట్లో ఏం మిగల. ఇక్కడ పైన మెయిన్గా 3 టౌన్లో ఉన్న 7-8 డివిజన్లు, బొక్కలగడ్డ, సారథి నగర్, జూబ్లీపుర, తర్వాత వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, ప్రకాష్ నగర్, అక్కడి నుంచి దంసలాపురం దాకా మొత్తం. అట్లనే కొత్తగా మనం ఇక్కడ ఇటువైపు కూడా చూసినాం, మన చైతన్య నగరు, కవిరాజ్ నగర్ ఇవి కూడా మునిగింది. కానీ బాగా తీవ్రాతి తీవ్రమైన ఆస్తి నష్టం కలిగిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ప్రజలకు స్వాంతన కల్పించాల్సిన అవసరం ఉంది. ముందు అక్కడ అసలు అధికారులు వస్తలేరు, అసలు పోయి వెళ్ళాలా, వెళ్ళి ముందు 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 పవర్ రెజ్యూమ్ చేయండి, డ్రింకింగ్ వాటర్ లేదు, మంచినీళ్ళు తాగటానికి లేవు. ఇవాళ ఒక ట్యాంకర్ వీధికో ట్యాంకర్ పెట్టొచ్చు. మేము పోయినసారి ఫ్లడ్ వచ్చినప్పుడు ఇట్లా ఫ్లడ్ తీస్తుంటేనే రోడ్లు కడిగి మొత్తం శుభ్రం చేసి అద్దంలా తయారు చేసి బ్లీచింగ్ ఇచ్చి వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళే లోపల మళ్ళీ పరిశుభ్రత ఇచ్చినాం. ఇవాళ ఏమైందంటే వాళ్ళ ఇంట్లో ఎంత చెత్త ఉన్నదో బయట అంత చెత్త ఉన్నది, అది ఇది కలిపి తీయాలని అంటే మున్సిపాలిటీ ఎంత తీవ్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ముందు ఇమ్మీడియట్గా శానిటేషన్ చూడండి, శానిటేషన్ పరిస్థితి ఏంది, వాళ్ళకి మంచినీళ్ళు ఏంది, తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఆడు ఏట్లో వరద నీరు, ఇంట్లోనేమో మురుగు. సో ఈ ఏదైనా పంప్ నా ముందే బోరు కొట్టి చూపిస్తుంటే మురుగు నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి రిలీఫ్ మెజర్స్ అనేవి మాత్రం ఘోరంగా ఉన్నది, రిలీఫ్ మెజరే లేదు అసలుకి. సో రిలీఫ్ మెజర్స్ కూడా ఇమ్మీడియట్గా అధికారులు స్పందించి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అటు మున్సిపాలిటీ తీసుకోవాలా, రెవెన్యూ వాళ్ళు తీసుకోవాలా, ప్లస్ ప్రజల ప్రాణాలు వాళ్ళకే వాళ్ళు ప్రజలు వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి తప్పితే ఆ ప్రభుత్వం అయితే ప్రజల ప్రాణాలు కాపాడే పరిస్థితి కనపడలేదు నిన్న ఇవాళ. నిన్నంతా మీరు మనమే చూసినాం, మన కళ్ళతో మనం చూసినాం. సో కాబట్టి అలాంటి విషయాల్లో విపత్తులు వచ్చినప్పుడు మనం ఇంకా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది, నాయకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కింద స్థాయిలో, క్షేత్రస్థాయిలో మనం విపత్తులను ఎదుర్కొనే మరి చాలా అనుభవం ఉన్న మరి మంత్రుల నుండి కూడా ఈ రకంగా ఖమ్మంలో నగరంలో వరద పరిస్థితి రావటం అనేది మాత్రం చాలా బాధాకరం. ఆ ప్రజలందరికీ కూడా నిబ్బరంగా ఉండమని చెప్పి ధైర్యంగా ఉండండి. బీఆర్ఎస్ పార్టీ మీ వెనకాల ఉంది, మీ పట్ల మీ తరఫున కొట్లాడుతుంది. ప్రభుత్వం మీకు జరిగిన నష్టాన్ని పూడ్చాలా. ఇందాక రవిచంద్ర గారు చెప్పినట్టు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ప్రతి ఇంట్లో కూడా జరిగిన నష్టం, ఆస్తి నష్టం ఏదైతే ఉన్నదో అది వస్తువులు పోయిన దానికి 2 లక్షల రూపాయలు ప్రతి ఇంటికి కూడా ఇన్యూమరేట్ చేసి ఇవ్వాలా. అట్లనే మరి చనిపోయిన వాళ్ళకి 25 లక్షలు కంపల్సరీగా కంపెన్సేషన్ ఇవ్వాలా. దాంతోపాటుగా వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇప్పుడు సరుకులు కావాలా, బియ్యం చాలామంది ఇళ్లలో మరి క్వింటాలు, 2 క్వింటాలు, 5 క్వింటాలు బియ్యం తెచ్చుకొని పెట్టుకుంటారు. అన్నీ తడిచిపోయినాయి, అన్నీ కుళ్ళిపోయినాయి, వాసన వస్తున్నాయి. ఏ పాపం వాళ్ళు మంచినీళ్ళు తినడానికి లేవు. ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళకి మెజర్ రావాలా, ప్రభుత్వం సైడ్ నుంచి రేషన్ వెళ్ళాలా, ప్రభుత్వం సైడ్ నుంచి ఉప్పు, పప్పు, బియ్యం. స్వచ్ఛంద సంస్థలు ఏంటండి ప్రభుత్వం మీద లేదా బాధ్యత? స్వచ్ఛంద సంస్థలు హరే రామ హరే కృష్ణ ఇస్తున్నది, లేకపోతే వాళ్ళు ఇస్తున్నది వీళ్ళు, అది కాదు, వాళ్ళు ఇస్తే ఇస్తారు, కానీ ప్రభుత్వం సైడ్ నుంచి ఇవ్వాలి కదా. మనం ప్రభుత్వం సైడ్ నుంచి ముందు ప్రజలకి ముందు ఈ పరివాహక ప్రాంతంలో సరుకులన్నీ నానిపోయిన వాళ్ళకి ముందు వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టండి, వాళ్ళకి సరుకులు ఇవ్వండి. సో ఆ రిలీఫ్ క్యాంపుల్లో కూడా సరిగ్గా లేక, రిలీఫ్ క్యాంపుల్లో కూడా కరెంట్ ఉంటలేదు. రిలీఫ్ క్యాంపుల్లో కరెంట్ లేకపోతే ఎట్లా? ఆడ పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి, అక్కడ రిలీఫ్ క్యాంపులోకి వస్తున్నాయి. రాత్రంతా రిలీఫ్ క్యాంపులలో వచ్చి బయటకు వచ్చి ధర్నా చేసే పరిస్థితి ఉంది. అట్లా ఉంటుందా? చూసుకోవాలా, చేయాలా. మనం మన దగ్గర మొబైల్ జనరేటర్లు పెట్టుకోవాలా, కరెంటు ఈ సమయంలో కరెంటుని పునరుద్ధరించుకోవాలా.
మేము గోదావరి అన్ని లక్షల క్యూసెక్కుల నీళ్లు వచ్చినప్పుడు 16-17 లక్షల క్యూసెక్కుల నీళ్లు, 20 లక్షల క్యూసెక్కుల నీళ్లు వస్తే వరద తగ్గుతూ ఉంటే ఆ వరదలో గోదావరి పారుతున్న దాని మీద మరి కరెంటు వర్కర్సు దాని మీద ఎక్కి మళ్ళీ కరెంటు పవర్ రెజ్యూమ్ చేసినాం. ఇక్కడ కూడా మేము మొన్న లాస్ట్ టైం మునేరు వరద వచ్చినప్పుడు పవర్ ఇమీడియట్ రెజ్యూమ్ చేసినాం, మున్సిపాలిటీ నుంచి వాటర్ రెజ్యూమ్ చేసినాం. నెక్స్ట్ ఇమీడియట్ మూమెంట్ నెక్స్ట్ డేనే ప్రతి సివిల్ ఎమ్యూనిటీని కూడా రెజ్యూమ్ చేసినాం. కానీ మరి ఇవాళ అక్కడ పరిస్థితి చూస్తుంటే నాకైతే నిజంగా చెప్తాను, నా కళ్ళమ్మట నీళ్ళు వస్తూ ఉన్నాయి. నా ఖమ్మం ప్రజలకి మరొకసారి ధైర్యంగా ఉండండి, మీ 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 తరఫున బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. మీకు జరిగిన ఆస్తి నష్టం ఏదైతే ఉన్నదో అది మరి ఇంట్లో వస్తువులు, ఫ్రిడ్జ్లు, టీవీలు, మరి లేకపోతే మంచాలు, పరుపులతో సహా, కూలర్లతో సహా అన్నీ పోయినాయి. అట్లనే మరి సర్టిఫికేట్లు తడిసిపోయినాయి, పిల్లలు చదువుకునే పుస్తకాలు తడిసిపోయినాయి. ఒక అబ్బాయి అయితే గ్రూప్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా సార్, నా బుక్స్ అన్ని తడిసిపోయినాయి సార్, బుక్సే లేవు సార్. కొంతమంది అయితే బంగారం కొట్టుకుపోయి అట్లనే వదిలేసి వచ్చారు అన్నీ లిటరల్గా. పిల్లల్ని ఎత్తుకొని, పెద్దోళ్ళు అయితే ముసలోళ్ళు అయితే వాళ్ళని ఎత్తుకొని సురక్షిత ప్రాంతానికి పోవడమే జరిగింది తప్పితే ఇంట్లో ఉన్న వాల్యుబుల్స్ని కూడా వాళ్ళు తీసుకురాలేకపోయారు. ఒక ఆయన అయితే నేను పోతే ఇంత పెద్ద టీవీని తీసుకుపోయి రోడ్డు మీద నేను పగలగొడతా, నాకు ఇంత అన్యాయం అది అని చెప్పి నష్టం జరిగింది. కాబట్టి నేను మానవతా దృక్పథంతో ఇలా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు కూడా చాలామందికి పైకప్పులు లేచిపోయినాయి, చాలామంది ఇల్లు కూలిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా మీరు ఇందిరమ్మ ఇల్లా లేకపోతే ఏమి ఇల్లా లేకపోతే తెలియదు కానీ 5 లక్షల రూపాయలు ఆ ఇంటికి వాళ్ళకి శాంక్షన్ చేయాలా, వాళ్ళు ఇల్లు కట్టుకుంటానికి శాంక్షన్ చేయాలా. దాంతోపాటుగా 2 లక్షల రూపాయలు వస్తువులు ఏవైతే ఉన్నాయో దానికి నష్టపరిహారం ప్రభుత్వం రేపు ముఖ్యమంత్రి గారు ఇవాళ వచ్చినప్పుడు ఖమ్మం నగర మునేరు వరద బాధితులకి అందరికీ ఇవ్వాలి. ఇమ్మీడియట్ రిలీఫ్ కింద వాళ్ళందరికీ కూడా సరుకులు ప్లస్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేసి శానిటేషన్ ఇవ్వాలి. అసలే విష జ్వరాలు, డెంగ్యూ, మన చికున్ గున్యా, మలేరియాలు ఇవన్నీ ఉన్నాయి, ఇంకా టైఫాయిడ్ కూడా ఉన్నాయి. అందుకని శానిటేషన్ మోస్ట్ ఇంపార్టెంట్, దాన్ని చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. దాంతోపాటుగా మీ శ్రేణులందరికీ కూడా మేము చెప్తాను, మీకు న్యాయం జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రజల పట్ల కొట్లాడటానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ధైర్యం కోల్పోవద్దని మా ఖమ్మం ప్రజలందరికీ కూడా నేను వినమ్రంగా విన్నవించుకుంటూ మళ్ళీ ఒకసారి ఈ ప్రభుత్వం మరి తక్షణం స్పందించి మునేరు వరద బాధితులను ఆదుకోవాలని చెప్పి.